గర్భధారణ సమయంలో వాంతులు చాలా సాధారణమైన విషయం. ఇది చాలామంది గర్భిణీ స్త్రీలకు మొదటి త్రైమాసికంలో అంటే మొదటి మూడు నెలలు వస్తుంది. మరియు కొంతమందికి ఇది గర్భం మొత్తం ఉండవచ్చు. గర్భధారణ సమయంలో శరీరంలో హార్మోన్ల స్థాయిలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా హెచ్సిజి మరియు ఈస్ట్రోజన్ హార్మోన్ స్థాయిలు పెరగడం వల్ల వికారం, వాంతులు కలుగుతాయి. గర్భధారణ సమయంలో జీర్ణ వ్యవస్థ నెమ్మదిగా పనిచేస్తుంది. దీనివల్ల ఆహారం జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇది వికారం, వాంతులకు దారితీస్తుంది. గర్భధారణ సమయంలో వాసనలకు సున్నితత్వం పెరుగుతుంది. కొన్ని రకాల వాసనలు వికారం, వాంతులు ప్రేరేపిస్తాయి. గర్భధారణ సమయంలో ఒత్తిడి మరియు అలసటకు కూడా వికారం, వాంతులను పెంచుతాయి. ఈ వాంతులు అనేవి ఈ గర్భధారణ సమయంలో చాలా సాధారణం. ముఖ్యంగా ఉదయం సమయంలో వికారం, వాంతులు కలుగుతాయి. ఇది సాధారణంగా మొదటి త్రైమాసికంలో మాత్రమే ఎక్కువగా ఉంటుంది. వాంతులను తగ్గించడానికి కొన్ని చిట్కాలు పాటించాలి. ఖాళీ కడుపుతో ఉండకుండా తరచుగా కొద్ది కొద్దిగా ఆహారం తీసుకోండి. ఉదయం నిద్రలేవగానే టోస్టు, క్రాకర్స్ వంటి పొడి ఆహారాలు తీసుకోండి. డీహైడ్రేషన్ నివారించడానికి నీరు, జ్యూస్, కొబ్బరి నీరు వంటి ద్రవాలు ఎక్కువగా తీసుకోవాలి. అల్లం టీ లేదా అల్లం ముక్క నమలడం వల్ల వికారం తగ్గుతుంది. అలాగే నిమ్మరసం లేదా నిమ్మకాయ వాసన వికారం తగ్గించడానికి సహాయపడుతుంది. వైద్యుల సలహా మేరకు విటమిన్ బి సిక్స్ సప్లిమెంట్లను తీసుకోవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. అలాగే ఒత్తిడిని తగ్గించుకోవాలి. మసాలా, నూనె ఎక్కువగా ఉన్న ఆహారాలు వికారాన్ని పెంచుతాయి. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే వాంతులు ఎక్కువగా ఉంటే లేదా డీహైడ్రేషన్ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించండి.